మూడేళ్ళు అయింది సార్ నేను
సార్ దగ్గరికి రండి సార్.
విషయం, రెండుసార్లు వైఎస్ఆర్సిపి తరఫున ఇక్కడ 37వ వార్డులో కార్పొరేటర్ గెలిచాను. నా మిత్రుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా వైఎస్ఆర్సిపిలో రెండుసార్లు గెలిచి ఆయన పార్టీ మారే పరిస్థితిలో నేను వైఎస్ఆర్సిపిలోనే ఉండిపోవడం జరిగింది. తర్వాత చాలా పరిణామాలు జరిగాయి. తర్వాత తెలుగుదేశం గెలవడం జరిగింది. అయినా నేను వైఎస్ఆర్సిపిలోనే ఉన్నాను. కానీ ఇప్పుడుండే పరిస్థితుల్లో డివిజన్ కానీ చుట్టుపక్కల కానీ నాకు సంబంధించిన ఏదైనా డెవలప్మెంట్ చేసుకోవాలంటే డెవలప్ అయ్యే పరిస్థితిలో లేదు. డివిజన్లో కూడా ఇంకా కొన్ని కార్యక్రమాలు అట్లాగే నిలిచిపోయినాయి. ఆ పరిస్థితిలో నేను ఈరోజు పొంగూరు నారాయణ గారు, అలాగే నా ప్రియమిత్రుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఇద్దరితో కలిసి మనస్ఫూర్తిగా పనిచేయాలని నిర్ణయించుకొని టీడీపీలో చేరడం జరిగింది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.